తెలంగాణ పద్మశాలి సంఘం సూర్యాపేట పట్టణ అధ్యక్షుడు మిట్టకోల సతీష్ ఆధ్వర్యంలో పద్మశాలి ఆడపడుచులకు జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పద్మశాలి భవన్లో ఘనంగా సన్మానించారు. సూర్యాపేట పట్టణ మహిళా అధ్యక్షురాలు దేవరిశెట్టి రమణ, ఉపాధ్యక్షురాలు చిలువేరి రమాదేవి, మహిళా కార్యదర్శి గడ్డం మంగతాయారు ఇంకొంతమంది మహిళా ఆడపడుచులను శాలువాతో సన్మానించి మిఠాయి తినిపించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఎల్లె ప్రభాకర్, యువజన విభాగం సంఘ కార్యదర్శి మిట్టాకోల రవి, ఏపూరి ఉమాకాంత్, కోశాధికారి మిట్టకోల మధు, ఉద్యోగ విభాగం కోశాధికారి రెబ్బ రాము, విజయ, రేణుక, షబానా, రజిత, శైలజ, నీరజ పాల్గొన్నారు.
అంతా బిడ్డల శాతం ఎక్కువ ఉంది. సంతానం బిడ్డ అంతా బిడ్డలే సంతానం ఎక్కువ. Okay, thank ఇద్దరు.
అయ్యో ఆమె కలిస్తే అయిపోయేది.
వర్క్ స్టార్ట్ చేసినప్పుడు వద్దాం అనుకుంటున్నాను.
ఇక్కడ చూడండి సార్.
రోజు మహిళా దినోత్సవ సందర్భంగా సూర్యాపేటలో తెలంగాణ పద్మశాలి ఆఫీసు నందు ఈరోజు పద్మశాలి ఆడపడుచులకు ఘనంగా మన ఆఫీసు నందు సన్మానోత్సవం కార్యక్రమం చేయబడింది. ఈ మిట్టకోల సతీష్ కుమార్ ఆధ్యక్షంలో మరి వారి కార్యవర్గ ఆధ్వర్యంలో ఈరోజు సన్మానోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ మహిళలు చాలా సమాజంలో పాత్ర చాలా గణనీయమైనది. ఈ మహిళలు మన ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆనాడు రుద్రమాదేవి తెలంగాణలో మన బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి మహిళనే. అదేవిధంగా ఝాన్సీ లక్ష్మీబాయి కూడా స్వాతంత్రం పాల్గొని ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. కావున మహిళా శక్తి అనేది చాలా గణనీయమైనది, చాలా ఎంతో ప్రాముఖ్యతమైనది. ఈ సమాజంలో మహిళలు చాలా మహిళల సేవ చాలా అమూల్యమైనది. వారు కుటుంబానికే కాకుండా దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచవ్యాప్తంగా మహిళల పాత్ర చాలా గణనీయంగా ఉంది. కాబట్టి వారికి ఆ మహిళలందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పద్మశాలి సంఘం తరపున మా మహిళలందరికీ సన్మానం చేసినందుకు ఘనంగా అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటున్నామండి. Thank you.
మహిళా దినోత్సవం సందర్భంగా పద్మశాలి సంఘం తరపున మాకు ఘనంగా ఆడపడుచులందరికీ కూడా సన్మానం చేశారు. ఇదే విధంగా మాకు ఎప్పుడు ఆడపడుచులకు ఇలాగే ఉండాలి, పద్మశాలి సంఘం అందుబాటులో పలు రకాలుగా ముందుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
పద్మశాలి సంఘం తరపున మహిళలందరికీ సన్మానము చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా మహిళలని ఇలాగనే గౌరవించి గుర్తించి మమ్మల్ని ముందుంచాలని కోరుకుంటున్నామండి.
గౌరవించాలి.
ధన్యవాదాలు.
Thank you. Thanks అండి. Thanks అమ్మా. Happy women's day.
మళ్ళీ ఒకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you. Happy happy women's day.
Thanks అండి. మీకు సేమ్ టు you అమ్మ. Happy women's day.
Thank you.
Okay
Happy women's day.
brother, sweet.